డియర్ ఫార్మర్స్, ఈరోజు ఇరవై నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు మనము చిట్యాల మండలం చలగర విలేజ్లో రైతు పెండల మురళీధర్ రెడ్డి మన కలశకి సంబంధించిన అధిక చీడపీడలు తెగులు తట్టుకోను అధిక దిగుబడి ఇచ్చే hybrid eight zero seven last year నాటడం జరిగింది. దాంతో లాస్ట్ ఇయర్ దిగుబడి రావడం వల్ల ఈ సంవత్సరం కూడా మళ్ళీ ఎయిట్ జీరో సెవెన్ నాటడం జరిగింది. దాంతోపాటు మిగతా రకాలు కూడా నాటిండు, అంటే వేరే కంపెనీ అదర్ కంపెనీస్ కూడా నాటిండు, సాగు చేయడం జరిగింది. దీంట్లో భాగంగా ఈరోజు మేము ఫీల్డ్ విజిట్లో భాగంగా ఇక్కడికి వచ్చినాము. అంటే మిగతా మిర్చి రకాలు క్రాప్ తక్కువ ఉండి కొంత తెగుళ్ళ బారిన పడినాయి, వైరస్ కన్వర్ట్ అయి ఉన్నాయి. ఇదేమో వైరస్ లేకుండా చిక్కటి క్రాప్ తోటి మినిమం నాకున్న అంచనా ప్రకారం అయితే ఎట్లా లేదన్నా కూడా పదిహేను నుంచి ఇరవై క్వింటాల క్రాప్ అయితే ఉంది. పచ్చికాయ ఉన్న పండుకాయ కలిపి ఒక పదిహేను నుంచి ఇరవై క్వింటాల క్రాప్ అయితే ప్రజెంట్ ఉంది వన్ ఎకరాకి. చూడండి, ఇప్పుడు మిగతా చేనుకి మా దానికి డిఫరెన్స్ ఏంటనేది ఎర్లీ వెరైటీ. మిగతా చేనులేమో అరవై ఐదు డెబ్బై తొంభై రోజుల వరకు క్రాప్ వస్తే మనది నలభై ఐదు రోజులకే క్రాప్ వస్తుంది. కాబట్టి రైతు సోదరులకు ఇప్పుడున్న వాతావరణం ఏంటంటే ఏ రోజుకు ఆ రోజే ఉన్నది, ఇప్పుడున్న చేను రేపటికల్లా ఉండట్లేదు. కానీ నలభై రోజులకి ఎర్లీగా క్రాప్ రావడం వల్ల ఎట్లా లేదన్నా మినిమం పది నుంచి పదిహేను క్వింటాల క్రాప్ అయితే రైతుకు మేలు చేసే అవకాశం ఉంది. ఎయిట్ జీరో సెవెన్ క్రాప్ అయితే పంట అయితే దిగుబ పంట పెట్టుబడి అయితే ఎక్కడికి పోకుండా అయితే రైతును కాపాడే స్థితిలో అయితే నిలబె నిలబెట్టగలుగుతుంది ఎయిట్ జీరో సెవెన్ మిర్చి రకం. ఒకసారి క్రాప్ కూడా చూడండి, ఇంతటి వాతావరణం మామూలుగా మొన్నటి తుఫాను వచ్చిన కాంచెలు ఎఫెక్టెడ్ నుంచి వచ్చిన కాంచెలు క్రాప్ ఎట్లా చూడండి, ఎట్లా కాసిందో చూడండి. చిక్కటి క్రాపు మామూలుగా ఇంత సైజు ఉన్నా కూడా ఇంత సైజు ఉన్నా కూడా ఏంటంటే దూరం దూరం ఉంటాయి కనుపులు. కానీ ఇది ఎట్లా అంటే మన చింతకాయ లెక్కన మంచి దగ్గర దగ్గర కనుపులతోటి చిక్కటి క్రాప్ తోటి ఉన్నది. ఇంకా ఇది ఏర్లేదు చేయను, ఇది బాగుంది చూడండి ఒకసారి. మేము అదే అందుకే ఎయిట్ జీరో సెవెన్ బాగుంది బాగుంది అని చెప్పడానికి కారణం ఇదే రీజను. ఎట్లా కాసింది చూడండి. తెగులు కూడా చూడండి. ఇప్పుడు మామూలుగా ఇవ ఈరోజు చాలా చేనులు మొత్తం తిరుగుతున్నాం, వేరే రకాల మిర్చికి ఎయిట్ జీరో సెవెన్ మిర్చికి చాలా తేడా. వైరస్ అన్నిటి కన్వర్ట్ అయినా దీంట్లో వైరస్ లేదు. ఇంతకుముందు కూడా మా టేకుమట్ల దగ్గర రైతు మోత మహేందర్ రెడ్డి ఆశాటిపల్లి, అతను వేరే మిర్చి రకం పెట్టిండు, ఎయిట్ జీరో సెవెన్ పెట్టిండు. ఎయిట్ జీరో సెవెన్ ఏమో క్రాప్ తెంపుతా అంటే మిగతా రకం ఏమో క్రాప్ దెబ్బ కూడా క్లోజ్ అయింది, మొత్తం ఏం లేదు. ఆ రైతు అభిప్రాయం కూడా అదే చూడండి. కాబట్టి ప్రతి రైతు సోదరుడు కంపల్సరీగా ఈ ఎయిట్ జీరో సెవెన్ మిర్చి పెట్టుకొని అధిక దిగుబడి అధిక రాబడి సాధించాలని కలష్ సీడ్స్ కంపెనీ మరియు కలష్ seeds marketing mail sales team తరఫున మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాం. క్రాప్ ఒకసారి అందరూ ఎట్లా కాసిన తెగులు కూడా చూడండి, ఫస్ట్ తెగులు చూపించి వాళ్ళకి అర్థమవుతుంది రైతులకి. పోనీ ముందుకు ముందుకు ఇదంతా చూపించి ఎట్లా చూసింది ఒకసారి చూడండి. తెగులు బారిన ఎట్లా ఉంది, నీట్గా ఉందా లేకుంటే కనుమ వైరస్ ఉందా మీరు గమనించాలి ఫస్ట్.